అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. కావ్య జగత్తుకి కవే బ్రహ్మలాంటివాడు. ఆయన సర్వస్వతంత్రుడు. ఆయన యొక్క ఊహకి పరిధి అంటూ ఉండదు. అందుకే అంటారు అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అని అంటారు. పరిమితులు లేనటువంటి ఈ కావ్య జగత్తుకి కవియే ఒక బ్రహ్మలాంటివాడు అని దీని అర్థం. అంటే ఏ సందర్భాన్నైనా ఎలాగైనా సరే ఊహించి చమత్కారంగానో గంభీరంగానో వి సూక్ష్మమైనటువంటి విషయాలను చెప్పగలగడం కవి యొక్క ప్రత్యేకత. అందరికీ ఒక సన్నివేశం ఒకలా కనిపిస్తే కవులకు మాత్రం అది మరొకలా కనిపిస్తుంది. వారు చూసేటువంటి దృక్కోణం వైవిధ్యంగా ఉంటుంది. అలా మనకి కనిపించేటువంటి హాలాహల భక్షణ అనే సన్నివేశం, పరమశివుడు లోకాలన్నిటినీ కాపాడడం కోసం విషం మృంగిన ఆ సన్నివేశం ఏదైతే ఉందో ఆ సన్నివేశం ఒక కవికి ఇలా కనిపించి చమత్కారంగా ఇలా చెప్పారు. శ్లోకం చెప్పే ముందు ఛానల్ కనుక మొదటిసారి మీరు చూస్తూ ఉంటే తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్లోకంలోకి వెళ్తే, అత్తుం వాంఛతి గణపతే రాఖుం క్షుధార్తః ఫణీ తం చ క్రౌంచపతే శిఖీ గిరిజాసింహోపి నాగాననం గౌరీ జహ్నుసుతామసూయతి కళానాథం చ ఫాలానలో నిర్విణ్ణః స పపౌ కుటుంబకలహాత్ ఈశోపి హాలాహలం. ఇది శ్లోకం. పరమశివుడికి ఎన్ని కష్టాలు వచ్చాయి అంటే, మొదటిగా అత్తుం వాంఛతి గణపతేహ ఆఖుం క్షుధార్తః ఫణి. ఆకలి బాధతో ఉన్నటువంటి నాగరాజులు ఏవైతే ఉన్నాయో పరమశివుడి మెళ్ళలో పాములే ఉంటాయి, వాటికి ఆకలేస్తుందట. ఆకలేస్తూ ఉంటే ఆ పాము ఏమనుకుంటోందట, ఎలాగైనా సరే వినాయకుడి వాహనమైన ఎలుకని తినేయాలి అని సందర్భం కోసం సమయం కోసం అలా మాట వేసుకుని కూర్చుందట. ఎప్పుడు ఎలుక మాత్రమే దొరుకుతుందా, అప్పుడు మనం ఆకలి తీర్చుకుందామా అని పాము ఎదురు చూస్తూ ఉంటుందట. ఈ విషయం గమనించిన పరమశివుడు ఆ పాముని కాస్త సంభాళించి, ఇలా కాదమ్మా, ఇది కాదు పద్ధతి, మనం ఒకే కుటుంబం వాళ్ళం, మనలో మనకి ఇలా వైరుధ్యం ఉండకూడదు అని కాస్త సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాట ఓ పక్కన. అత్తుం వాంఛతి గణపతేహ ఆఖుం క్షుధార్తః పణి. ఆ పాము ఓ పక్కన అలా ఎలుకని తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, తర్వాత వీళ్ళిద్దరినీ కాస్త సద్దుమణిగింపజేసి ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఏర్పడిన ఆ సమయంలో ఓ పక్కన ఇంకొక పక్కన ఏం జరుగుతూ ఉంటుందట? తం చ క్రౌంచపతే శిఖీ గిరిజా సింహోపి నాగాననం. రెండవ సన్నివేశం, తం చ క్రౌంచపతే శిఖీ, ఏ పామైతే పరమశివుని యొక్క మాటలను విని ఎలుకని తినాలి అనే ఆలోచనని విరమించుకుని కాస్త స్థిమితపడిందో, అదే సమయంలో క్రౌంచపతేహే శిఖీ, కుమారస్వామి యొక్క వాహనమైన నెమలేం చేస్తుందట? ఈ పామును తినడం కోసం బయలుదేరుతుందట. అంటే పాము బారు నుంచి ఎలుకను కాపాడిన తరువాత పాము స్థిమితంగా ఉన్న సమయంలో ఇప్పుడు పాముకి ప్రాణభయం మొదలైంది. మళ్ళీ పాము మీదకి కుమారస్వామి వాహనమైన నెమలు వస్తుందిట. ఇప్పుడు వీళ్ళిద్దరికీ మళ్ళీ సఖ్యత ఏర్పరచడం కోసం పరమశివుడు ప్రయత్నం చేస్తాడు. తం చ క్రౌంచపతే శిఖీ. సరే, వీళ్ళిద్దరి బాధ కాస్త తీరి వీళ్ళు మామూలుగా ఉన్నారు అని అనుకుందాం. గిరిజా సింహోపి నాగాననం, పార్వతీదేవి యొక్క వాహనం సింహం. ఆ సింహం ఏం చేస్తుందట? నాగాననం, ఏనుగు ముఖమును ముఖముగా కలిగినటువంటి విఘ్నేశ్వరుడు. ఇక్కడ ఏకంగా ఏం జరుగుతోందట? పార్వతీదేవి యొక్క వాహనమైన సింహం గజాననుడి మీదకి దూకడానికి ప్రయత్నం చేస్తుందట. ఏనుగులకి సింహాలకి సహజ వైరం. సింహం ఎప్పుడూ కూడా ఏం చేస్తుంది? ఎప్పుడెప్పుడు ఏనుగు కుంభస్థలం మీద దాడి చేద్దామా అనే చూస్తుంది సింహం. అలా ఈ సింహం ఏం చేస్తోందట? ఆ గజాననుడి మీదకి, వినాయకుడి మీదకి, ఆ కుంభస్థలాన్ని కొట్టాలి అనే ఆలోచనతో వినాయకుడి మీదకి ఎప్పుడెప్పుడు దూకుదామా అని చూస్తూ ఉంటుందట. ఇప్పుడు వీళ్ళకి కూడా సర్ది చెప్తాడట పరమశివుడు. వీళ్ళని కాస్త స్థిమితపడేలా చేస్తాడట. ఈలోపు గౌరీ జహ్ను సుతామసూయతి, గౌరీ పార్వతీదేవి పరమశివుని శిరస్సు మీద ఉన్నటువంటి గంగని చూసి అసూయపడుతూ ఉంటుందట. పైన ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, పైకి కనిపించేదే. పాము ఎప్పుడెప్పుడు ఎలుక దొరుకుతుందా తినేద్దాము అనేది మనకు పైకి కనిపిస్తుంది. అలాగే నెమలి ఎప్పుడెప్పుడు పాము దొరుకుతుందా అని చూడడము ఇది కనిపిస్తుంది. సింహం ఎప్పుడెప్పుడు గజాననుడి మీదకి దూకుదాము అని అనుకోవడం ఇది కనిపిస్తుంది. కానీ ఇక ఇప్పుడు మనసులో ఉన్నటువంటి వైరుధ్యాలు చూడండి. గౌరీ జహ్నుసుతాం అసూయతి, పార్వతీదేవి పరమశివుని శిరస్సు మీద ఉన్నటువంటి గంగను చూసి అసూయపడుతూ ఉంటుందట. అర్ధభాగంలో ఆమె ఉన్నప్పటికీ కూడా అబ్బా గంగాదేవిని నెత్తి మీదకి ఎక్కించుకున్నాడు కదా నా భర్త అని గంగను చూసి అసూయపడుతూ ఉంటుందట పార్వతీదేవి. వీళ్ళిద్దరికీ సఖ్యత చేకూర్చడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలాగే కళానాథం చ ఫాలానలో ఫాలానలహ, ఫాలభాగమునందు అగ్ని రూపముగా ఉన్న ఏ త్రినేత్రం అయితే ఉందో, మూడవ కన్ను ఏదైతే ఉందో అది ఎప్పుడు చంద్రకళ ఏదైతే పరమశివుని శిరస్సు మీద ఉంటుందో ఆ చంద్రకళ మీద అసూయ పడుతూ ఉంటుందట. ఎందుకని? హాయిగా ప్రశాంతంగా చల్లగా ఉంది, ఓ పక్కన గంగ పారుతూ ఉంటుంది, ఆ గంగ దగ్గర చంద్రుడు, ఆయనే సహజంగా చల్లగా ఉండేటువంటి లక్షణం కలిగిన వాడు, దానికి తోడు గంగకి అతి సమీపంలో ఉన్నాడు, ఇంకా చల్లగా ఉంటాడు. నేను మాత్రం ఎప్పుడూ మండిపోతూ ఉంటాను, జ్వలిస్తూ ఉంటాను, అబ్బా ఆయన ఎంత చల్లగా ఉన్నాడో కదా అని. ఎవరైనా చల్లగా ఉంటే చూడలేమంటాం కదా, అలా ఇక్కడ ఉన్నటువంటి మూడవ కన్ను శిరస్సు మీద, పరమశివుని శిరస్సు మీద ఉన్నటువంటి ఆ చంద్రుణ్ణి చూసి అసూయ పడుతూ ఉంటుందట. ఇలా వీటన్నిటినీ చూసి నిర్విణ్ణః సపపౌ కుటుంబ కలహాద్ ఈశోపి హాలాహలం. ఈశః అపి పరమేశ్వరుడు కూడా కుటుంబ కలహాత్, కుటుంబంలో ఉన్నటువంటి ఈ గొడవలన్నిటినీ చూసి వీటిని సర్ది చెప్పడం కష్టం అనిపించి, బాధ అనిపించి హాలాహలం పపౌ విషాన్ని త్రాగాడు అని కవి చమత్కరించారు. అంటే కుటుంబంలో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా సర్ది చెప్పడం తలకు మించినటువంటి పనిలా అనిపించి అబ్బా ఇది మనం సాధించలేం ఇంకా అని ఓ బాధతో పరమశివుడు విషం త్రాగాడు అని కవి చమత్కరించారు. అంటే అందరికీ కనిపించినటువంటి హాలాహల భక్షణ ఏదైతే వెనకాల అసలైనటువంటి ఉద్దేశ్యం ఉందో అది కాకుండా చమత్కారంగా పూరిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన చేసి ఇలాంటి ఊహని ఆయన కల్పన చేశారు. కారణము కాని దానిని కారణముగా చెప్పడం కూడా అలంకారాల్లో ఒక అలంకారం. కాబట్టి ఊహ చేస్తారు, హేతువు కాని దానిని హేతువుగా ఊహ చేసి ఈ పద్యాన్ని చెప్పడం జరిగింది. దీన్ని హేతూత్ప్రేక్ష అని కూడా అంటారు. చమత్కారాన్ని చమత్కారంలాగా విని ఆస్వాదించగలిగేటువంటి సహృదయులకి ఖచ్చితంగా ఈ శ్లోకంలో కవి యొక్క ఉద్దేశ్యము, ఆంతర్యము తెలుస్తుంది. మరొక మారు శ్లోకం. అత్తుం వాంఛతి గణపతేరాఖుం క్షుధార్తః ఫణీం తం చ క్రౌంచపతే శిఖీ గిరిజా సింహోపి నాగాననం గౌరీ జహ్నుసుతామసూయతి కళానాథం చ ఫాలానలో నిర్విణ్ణః స పపౌ కుటుంబకలహాత్ ఈశోపి హాలాహలం. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.